హల్లెలూయా. ఏం చేయాలో తెలుసా? పరిశుద్ధాత్మ నింపుదలలో ఉండాలి. ఆరాధన చేసేటప్పుడు కళ్ళు తెరిచి చూడకూడదు. చాలామంది కళ్ళు తెరిచి చూస్తున్నారు, తెలియదు. నువ్వు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని దేవుళ్ళ ఆరాధన చేస్తున్నావో దేవుడు కొంతమందికి దర్శనాలు ఇస్తుంటాడు. దేవుడు కొంతమందితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ అనుభూతిని నేను పొందుకున్నానండి. గోరంట్ల ప్రాంతంలో 2005వ సంవత్సరంలో బైబుల్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు దైవజనురాలు మేరక్క గారు, ఆత్మీయ తల్లి, అందరితో పాటు ఆరాధన చేస్తున్నప్పుడు నాకు ఒక మొండితనం ఉండేది. ఏమిటా మొండితనం అంటే, వాళ్ళలాగా కేకలేయకూడదు, వాళ్ళలాగా అరవకూడదు అని నాకు ఒక మొండితనం ఉండేదండి. అలాగనే ఆరాధన చేస్తున్నప్పుడు కూడా సాప బిర్రుగా పట్టుకొని కదలకుండా ఉండేవాడిని. రేయ్ వాళ్ళని కూర్చోబెట్టుకో, దగ్గర కూర్చోబెట్టుకో. సాప పట్టుకొని అలాగే బిర్రుగా కూర్చుండేవాడిని, వాళ్ళలాగా కేకలేయకూడదని ఒక మొండి పట్టుదల. మేరక్క గారు పిలిచింది ఒక రోజున, అయినా అలా ఉండకూడదు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? దేవుని ఆత్మతో నింపబడటానికి వచ్చావు, ఎందుకు అలాగా కఠినంగా ఉంటుంది నీ హృదయం అని నన్ను ఒక రోజున హెచ్చరించి అరిసిందండి. కానీ నేనైతే మాత్రం ఒక మొండి పట్టుదల, వాళ్ళలాగా కేకలేయకూడదు, ఏదేదో భాషలు మాట్లాడుతుంటారు అని వారిని ఎగతాళి చేసిన మార్గాల్లో ఉన్న నా జీవితాన్ని ఒక రోజున మేరక్క గారు పిలిచి, అలా ఉండకూడదు, కళ్ళు మూసుకొని దేవుని ప్రత్యక్షతను చూడు, కళ్ళు మూసుకొని దేవుని ప్రత్యక్షతను చూడు, ఎందుకు వచ్చావు ఇక్కడికి నీవు? ఒక అనుభూతిని పొందుకోవటానికి వచ్చిన నీలో కూడా ఆసక్తి ఉండాలని నన్ను ఒక రోజున అరిచినప్పుడు, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె పెద్దామ కాబట్టి తల దించుకొని ఆ యొక్క మరుసటి రోజు మరలా ఆ వెస్లీ పాస్టర్ గారు వర్షిప్ చేస్తూ ఉంటే, ఆరాధన నడిపిస్తూ ఉంటే, యేసన్న గారు కూడా ఆరాధన నడిపిస్తూ ఉంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, కండ్లు మూసుకొని మేరక్క గారు చెప్పినట్లుగా నేను కండ్లు మూసుకొని చప్పట్లు కొడుతూ వారితో ఆనందిస్తున్నప్పుడు దైవజనురాలు మేరక్క గారు నా దగ్గరికి వచ్చి నెత్తి మీద చేపెట్టి ఆమె అభిషేకంతో నింపబడుతూ, ఆత్మలతో నింపబడుతూ, భాషలతో మాట్లాడుతూ, నా తల మీద చేపెట్టి నూనె పోసి అభిషేకం చేస్తూ, ఏమండి భాషలు మాట్లాడుతూ ఉంటే నేను ఒక దర్శనాన్ని చూస్తున్నానండి. నేను ఒక దర్శనాన్ని చూస్తున్నాను. ఏమిటి ఆ దర్శనం అంటే, ఆకాశం వైపు ఒక చిన్న మేఘం బయలుదేరిందండి.
చిన్న మేఘం బయలుదేరింది, వస్తుంది, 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 తిన్న తిన్నగా తిన్న తిన్నగా వస్తుంది. చిన్న మేఘం ఆకాశమున బయలుదేరిందంటే ఆ మేఘం ఏ సముద్రంలో పడుతుందో, సముద్రంలో ఉప్పొంగుతుందో, ఏ చెరువులో పడుతుందో, చెరువు అంతా ఆనకట్ట తెగిపోతుందో, ఏ చెరువులో పడుతుందో, ఆ చెరువు నిండిపోతుందో అని ఆ యొక్క మేఘాన్ని చూస్తూ ఉన్నాను నా ప్రియ దేవుని బిడ్డలారా. దర్శనంలో మేరక్క గారు నా మీద నూనె పోసి అభిషేకం చేస్తూ, భాషలు మాట్లాడుతూ, ఊపుతూ, ఆమె ఆత్మతో నింపబడుతున్నటువంటి సందర్భంలో ఆ దర్శనాన్ని చూస్తున్నాను, దర్శనాన్ని చూస్తూ ఉన్నాను, చూస్తున్నాను. వస్తుంది క్రమేణా క్రమేణా ఏమండి చిన్నగా తయారైనటువంటి మేఘం రాను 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 పెద్దదవుతూ ఉంది. ఎక్కడ పడిపోద్దో, ఏ కుంటలో పడిపోద్దో, ఏ చెరువులో పడిపోద్దో అని నేను చూస్తున్నాను. కళ్ళు మూసుకుని దర్శనాన్ని చూస్తున్నానండి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆ యొక్క మేఘం చిన్నది చిన్నదిగా చిన్నది చిన్నదిగా పెద్దదవుతూ పెద్దదవుతూ నేను ఉన్నటువంటి చర్చి స్థలములోనికి అకస్మాత్తుగా నా తల మీదకి నన్ను ఆవరించింది. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ఎప్పుడైతే ఆ యొక్క మేఘం నన్ను ఆవరించిందో నాకు తెలియకుండానే ఏమండి చప్పట్లు కొడుతూ, అన్య భాషలు మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ నింపుదలలో ఏమండి నింపబడుతూ, భాషలు మాట్లాడుతూ, గంతులు వేసుకుంటూ, ఏమండి నా యొక్క ఆత్మ నాలో స్పృహ లేకుండా ఏమండి గంతులు వేసుకుంటూ, ఎగిరెగిరి గంతులు వేసుకుంటూ, నా ప్రియ దేవుని బిడ్డలారా, మందిరము చివర ఉన్నటువంటి పిల్లర్ని కొట్టుకుంటే ఇదంతా పగిలిపోయి రక్తం కారిపోతున్నా కూడా నా ఆత్మ నాలో ఆరిపోలేదండి. ప్రార్థన అయిపోయింది. అప్పటికి కూడా ఆత్మతో నింపబడుతూ మండుతూ భాషలతో మాట్లాడుతూ ఉంటే ప్రార్థన ఎంత అయిపోయిన తర్వాత మేరక్క నా దగ్గరికి వచ్చి అమాంతంగా ఆమె భుజాల మీద పెట్టుకొని సంతోషపడి, నాయనా పరిశుద్ధాత్మతో నింపబడ్డావు నాయనా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా శక్తిగా నువ్వు వాడబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. శక్తికరమైనటువంటి విధానంలో నువ్వు నడిపించబడతావు. పరిశుద్ధాత్మ నింపుదలను నువ్వు కోరుకున్నావు కాబట్టి, ఆ దేవుడు నిన్ను అభిషేకించాడు కాబట్టి ఎక్కడ నిలబడ్డా కూడా ఆత్మ అనే వర్షం, వాక్యం అనే వర్షం ఆ ప్రజల మీదకి కుమ్మరించబడుతుందని ప్రవచనం చెప్పింది. నా విషయంలో ప్రవచనం చెప్పింది, నువ్వు ఎక్కడ నిలబడినా కూడా ఆత్మవర్షం కుమ్మరించబడుతుంది, ఘనంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు, శక్తి చేత నింపబడతావు. ఆ రోజు ఆత్మీయ తల్లి మేరక్క గారు తన భుజం మీద నన్ను ఆనుకోనింపచేసి ప్రార్థన చేసిన చెప్పిన ఆ యొక్క ప్రవచనం ఈ రోజున ఆత్మాభిషేకంతో నింపి ఈ రోజున మన సంఘాన్ని బలపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆశామాషైనటువంటి ఏమండి సేవకులం కాదు.